ధర్మార్థ కామ మోక్షాలు ప్రతి వ్యక్తి యొక్క లక్ష్యం. మానవుడు పుట్టిందే ఈ నాలుగింటిని సాధించడం కోసం. ఈ నాలుగు వ్యక్తిగతంగా సాధించేటివి అయినప్పటికీ సమాజం లోపల వ్యవస్థ కూడా దీనికి సహకరించాలి. ధర్మం ఉంది. ధర్మము మనము సంపూర్ణంగా అవలంబించాలంటే క్షత్రియ ధర్మము ధర్మాన్ని రక్షించే పని చేసినప్పుడే మనము ధర్మాన్ని పాటించగలము. క్షత్రియులు సమాజంలో చక్కగా పనిచేస్తేనే, అంటే నాయకులు, అధికారులు ధర్మాన్ని రక్షించే పనిలో ఉంటే వ్యక్తిగతంగా మనము ధర్మాన్ని అవలంబించడము సులువు అవుతుంది. ఇక అర్థం, డబ్బును కూడా మనం సాధించాలంటే వైశ్యవర్ణము డబ్బును సమృద్ధిగా పెంచాలి, అది కూడా న్యాయంగా పంచాలి. అంటే వైశ్యవర్ణము చక్కగా తన ధర్మాన్ని పాటిస్తే మనకు ఈ పేదరికం అనేది ఉండదు, డబ్బు లేనితనం అనేది ఉండదు, అభావం దూరం అవుతుంది. అంటే మనకు ధర్మం కావాలంటే క్షత్రియవర్ణం బాగా పనిచేయాలి, మనకు డబ్బు కావాలంటే వైశ్యవర్ణం బాగా పనిచేయాలి, మనకు సుఖం కావాలంటే శూద్రవర్ణం బాగా పనిచేయాలి. సుఖము సహాయంతో లభిస్తుంది, సేవలతో లభిస్తుంది. కనుక శూద్రవర్ణం కూడా ముఖ్యమైనది మన సుఖానికి. ముఖ్యమైన సుఖానికి ముఖ్యమైన వర్ణము శూద్రవర్ణం. తర్వాత మోక్షం. మోక్షాన్ని మనము పొందాలంటే బ్రాహ్మణ వర్ణం బాగా పనిచేయాలి, సత్యజ్ఞానాన్ని ప్రచారం చేయగలగాలి, సత్యజ్ఞానాన్ని మనకు అందించగలగాలి, సత్యజ్ఞానాన్ని మనకు అవగాహన చేయగలగాలి. అప్పుడే మోక్షం లభిస్తుంది. అంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము నాలుగు వర్ణాల మీద ఆధారపడింది. అది వ్యక్తిగతంగా మనం సాధించేదైనా సమాజం లోపల ఈ నాలుగు వర్ణాలు చక్కగా పనిచేస్తే, క్షత్రియ వర్ణం చక్కగా పనిచేస్తే ధర్మాత్ములం కాగలము, వైశ్యవర్ణం చక్కగా పనిచేస్తే అర్థం సాధించగలము, శూద్రవర్ణం బాగా పనిచేస్తే సుఖపడగలము, బ్రాహ్మణ వర్ణం చక్కగా పనిచేస్తే మోక్షాన్ని పొందగలము.